For the kind attention of passengers from Narsapur.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరు జిల్లా మంగళగిరిలో జయహో బీసీ కార్యక్రమం, అలాగే బీసీలకు జరిగే అన్యాయానికే, బీసీలు జరిగే అక్రమానికే, ఈ ఒక్క అధికార పక్షం చేసిన దుర్మార్గానికి బీసీలు తొక్కేయడం వల్ల ఈరోజు బీసీలు డిక్లరేషన్ ప్రకటించ ప్రకటించ ప్రకటిస్తూ ఇలా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఈరోజు బీసీలు ఇంత మనుగడ కానీ, ఇంత ఐక్యత కానీ, ఇంత ముందడుగు వేస్తా కారణం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత బీసీలందరూ కూడా రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీసీల నుంచి సుమారు వంద వందల అరవై పర్సెంట్ యాభై ఐదు అరవై పర్సెంట్ బీసీలందరూ కూడా బడుగు బలహీన వర్గాలు, అలాగే బడుగు బలహీన వర్గాలు నూట ముప్పై తొమ్మిది కులాలు కూడా బీసీలందరూ కూడా ఎన్టీ రామారావు గారు వెనకాల ఆయన సీతంజరం తిట్టారండి. తింటాకి తిండి లేకపోయినా అప్పులు చేశారు సరే రామారావు గారు వస్తున్నారు, ఆయన చూడాలని ప్రజలందరూ కూడా ఒక పట్టుదలతో నిమగ్నమై ఎద్దుల బండ్ల మీద కానీ నడక కానీ రైలు బండ్ల మీద వెళ్ళి ఆయన చూసేవారు. ఆ రోజుల్లో ఆయన పార్టీ పెట్టడం, పార్టీని ముందడుగు నడిపించింది, రూపాయి తీసుకోకుండా శ్రమించి కష్టపడి గెలిపించింది ఆ బీసీలే. చంద్ర నారం రామారావు గారు ముఖ్యమంత్రి అవడానికి కారణం ఆ తెలుగుదేశం ఈ రోజు వరకు సుమారు నలభై మూడు నలభై సంవత్సరాలు ఈ రోజు బాధపడిపోయిందంటే ఇలా పబ్లిక్ గా తెలుగుదేశం అంటే ప్రజలకే వనుకొచ్చే అధిపక్ష ప్రతిపక్ష ఎలాగ ఉందంటే కేవలం అది బీసీలు ఒక బలమే. ఈ రోజు తెలుగుదేశం ఏర్పడి ఈ రోజు కూడా తెలుగుదేశం ఏపీ అందరూ ఉన్నారంటే కేవలం స్వర్గీయ నందమూరి రామ రామారావు గారు దయ, అలాగే చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి. ఈ రోజు బీసీలని చాలా ఇబ్బంది పెట్టడం, బీసీలకి నూట కులాల్లో సుమారు అరవై యాభై ఐదు అరవై కార్పొరేషన్ అని చెప్పడం, ఈ అధికార పక్షం ఏ ఒక్క కార్పొరేషన్లో కానీ ఏ ఒక్క కులానికి కానీ లబ్ధి పొందింది లేదు. కేవలం అధికార పక్ష కార్యకర్తలకే జీతాలు అవడం తప్ప ఈ ఈ ఒక్క బీసీల కులాల నుంచి ఏ ఒక్క కులానికి కానీ ఏ ఒక్క రూపాయి కానీ ఇవ్వడం లేదు. ఇది వచ్చినా అడిగితే పట్టించుకోకుండా ఉండడం తప్ప ఇది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఇబ్బంది పడడం తప్ప చేసింది దొరికిందే లేదు. ఈ ఒక్క జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ ఒక మన రాష్ట్రం ఎంత దిగజారిపోయిందంటే మనందరికీ కళ్ళ ముందే కనపడుతుంది. ఎందుకంటే మనకు అమరావతి లేదు, పోలవరం లేదు, డెవలపింగ్ లేదు, అభివృద్ధి లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అనేది ఇండియాలో నంబర్ వన్ స్థానంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈరోజు అట్టడుగు స్థాయికి వెళ్ళిపోతాకే ఆ ఘనత ఎవరిదంటే మన రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రానికే, ప్రజలకే, పేదవాళ్ళకి అతను చేసింది ఏంటంటే అమ్మ ఒడని, లేదంటే నలభై సంవత్సరాల పెన్షన్ అని ఇట్లా చేస్తున్నాడు. చేసింది ఎక్కడ తేవాలి? కష్టపడి శ్రమించి సంపాదించేవాలి. అతను ఏం చేస్తున్నాడు? రెండున్నర మూడు మూడు రెండున్నర లక్షల కోట్లు ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఈరోజు పదిన్నర లక్షల కోట్లు అప్పు చేసి అతను అతను తీసుకున్నది రెండు మూడు రెండు మూడు లక్షల కోట్లు, ప్రజలకి పేదవాళ్ళు పెంచింది రెండు రెండు లక్షల కోట్లు. అతను ఇవాళ కేవలం ఒక పెద్ద ఇసుక మాఫియా. మద్యం అనేది చాలా దుర్మార్గం. మద్యంలోని వేల కోట్లు అప్పులు తేవడమే కాదు, పది రూపాయలున్న చీప్ లిక్కర్ క్వాలిటీ రెండు వందల రూపాయలకు అమ్మడం, అతను సొంతంగా బ్రాండ్లు పెట్టడం. ఈరోజు కేవలం ఏ జగన్మోహన్ రెడ్డి ఈ ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక శాంతి అంటే ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని చూసాం కదా, ఏదో జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి తిరుగుతున్నాడు, ఆ నాన్నగారు ఏదో చేశారు, అందుకని మనం ఏదో ఆయన కృషించి ఆయన ఆలోచించి ప్రజలు ఓటేయడం జరిగింది. ఇక ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడడం తప్ప రాష్ట్రానికి ఒరిగిందే లేదు. ఇలా అప్పులు తేవడం పోవడం, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన ఐక్యత మన పరిపాలన రావడం సత్యం గ్యారంటీ అని చెప్తున్నాను. నూట అరవై రెండు స్థానాలు తెలుగుదేశం జనసేనకు వస్తే, అలాగే పార్లమెంట్ నాలుగు స్థానాలు వస్తే జై హో బీసీ, జై తెలుగుదేశం.
అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నాయకత్వం, మిత్రపక్ష ఐక్యత, మిత్రపక్ష ఐక్యత, మిత్రపక్ష ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం తెలుగుదేశం జనసేన ఐక్యత, జై హో బీసీ, బీసీ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, జోహార్.